Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతే నమః. వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నెల ఎలా ఉండబోతుందని చూద్దాం. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం, అంటే ముఖ్యంగా అష్టమ అర్ధాష్టమంలో చతుర్థంలో శని, సప్తమంలో గురువు, స పంచమంలో రాహు రాహుగ్రహ సంచారం జరుగుతున్నది. అదేవిధంగా ఈ రాశి వారికి లాభస్థానంలో కేతుగ్రహ సంచారం ఉంది. సప్తమంలో ఉన్నటువంటి గురువు అత్యంత యోగకారకుడు. అదేవిధంగా అష్టమంలో ఈ రాశి వారికి కుజుడు అనుకూలమైనటువంటి స్థానంలో లేడు. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రవి రాజ్యస్థానంలో రవిగ్రహ సంచారం అనుకూలంగా ఉంది. రవి అత్యంత అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. అదేవిధంగా భాగ్యస్థానంలో బుధుడు గ్రహ సంచారం జరుగుతున్నది. సెప్టెంబర్ పదహారవ తారీఖున రవి యొక్క మార్పు వచ్చేటప్పటికి మారబోతుంది అన్నమాట. అంటే రాబోతున్నటువంటి పదహారవ తారీఖున రవి రాజ్యస్థానం నుంచి లాభస్థానంలోకి, అది కూడా అనుకూలమైనటువంటి స్థానంలోకి మారబోతున్నాడు. కేతువు కూడా లాభస్థానంలో ఉన్నాడు, అక్కడ కలవబోతున్నాడు అన్నమాట. కేతువు రాహు కేతువు రవి యొక్క మారు కలయిక అనేది జరుగుతున్నది. అంటే ముప్పై రోజుల పాటు కేతువు రవి యొక్క కలయిక అనేది లాభస్థానంలో జరుగుతున్నది. రాశి వారికి వచ్చేటప్పటికి సెప్టెంబర్ నాలుగో తారీఖున బుధుడు సింహరాశిలోకి, తర్వాత సెప్టెంబర్ పదహారవ తారీఖున అక్కడి నుంచి మారి మళ్ళీ తిరిగి కన్యారాశిలోకి వస్తున్నాడు. కన్యారాశిలో ఉన్నటువంటి శుక్రుడు సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖున తులారాశిలోకి వ్యయ స్థానంలోకి వస్తున్నాడు. ఇటువంటి గ్రహస్థితి రాబోతున్నటువంటి రోజుల్లో వృశ్చిక రాశి వారికి ఎటువంటి ఫలితం వస్తుందనేది చెప్తాం. ముందుగా నేను ఈ యొక్క రాశి వారికి వృశ్చిక రాశి వారికి ఇచ్చినటువంటి ర్యాంక్ గురించి చెప్పాలంటే, వృశ్చిక రాశి వారికి నేను ఇచ్చినటువంటి ర్యాంక్ వచ్చేటప్పటికి ఏడో ర్యాంక్ ఇవ్వడం జరిగింది. అంటే సెవెంత్ ర్యాంక్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు గత నెల కన్నా ఈ యొక్క నెలలో బెటర్ రిజల్ట్స్ అనేది ఉన్నాయి. ఇక రాశి వారికి వచ్చేటప్పటికి వృత్తిరీత్యా వ్యాపార రీత్యా బెటర్మెంట్గా ఉంటుంది. ఎందుకంటే రవి యొక్క అనుకూలత అనేది పూర్తిగా యోగిస్తుంది అన్నమాట. కానీ అష్టమంలో ఉన్నటువంటి కుజుడు అంత యోగకారకుడు కాదు. రవి యొక్క అనుకూలత రీత్యా వచ్చేటప్పటికి వృత్తిరీత్యా ఫైనాన్షియల్గా కానీ ఆర్థికంగా కానీ అనుకూలమైనటువంటి ఫలితం పొందగలుగుతారు. లాభస్థానంలో రాబోతున్నటువంటి రవి అనుకూల కారకుడే, రాజ్యస్థానంలో ఉన్నటువంటి రవి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కూడా అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. సమయానికి రావాల్సినటువంటి డబ్బులో కొంచెం ఇంకా మంచి ఒక ప్రొపోర్షనేట్గా వీరికి సపోర్టివ్గా కూడా ఉంటుంది. వాటిలో మంచి ఉత్తీర్ణత, మంచి ఆదాయంలో కూడా ఒక మంచి స్థిరత్వాన్ని కూడా పొందగలుగుతారు. కాకపోతే ఈ రాశి వారికి వచ్చినప్పటికీ ఆదాయం బాగున్నప్పటికీ కూడా ఖర్చు అదే విధంగా ఉంటూ ఉంటుంది. అది కొంచెం తగ్గించుకోవాల్సినటువంటి సూచన. ఈ రాశి వారికి లాభస్థానంలోకి పదహారవ తారీఖున రవిగ్రహ మార్పు జరిగినప్పుడు ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు అనేది ఏర్పడగలుగుతాయి. మరి అదేవిధంగా రావాల్సినటువంటి సంఘంలో గుర్తింపు కలిగినటువంటి వారితో సంఘ ఆఫీసెస్లో, ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్స్లో కానీ లేకపోతే ట్రెజరీస్లో కానీ ఎప్పుడో నిలిచిపోయినటువంటి ఫైల్స్లో మూమెంట్ కోసం మీరు ప్రయత్నం చేస్తున్నటువంటి వారు, రావాల్సినటువంటి డబ్బు కోసం మీరు ప్రయత్నం చేస్తున్నటువంటి వారు, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారితో సహాయం తీసుకొని మీకు రావాల్సినటువంటి డబ్బు కోసం ఒక ఇన్ఫ్లుయెన్స్ చేయించగలుగుతారు. ఆ ఇన్ఫ్లుయెన్స్లో మీరు సక్సెస్ పొందగలుగుతారు. అంటే వాటిలో ఒక కదలికని తీసుకురాగలుగుతారు. వాటిలో ఎటువంటి సందేహం అవసరం లేదు. ఎందుకంటే రవి అటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. అదేవిధంగా మీ యొక్క కుటుంబ పెద్ద అంటే మీ తండ్రి గారితో కానీ లేకపోతే మీ యొక్క బ్రదర్తో కానీ, ఎవరైతే మీ తండ్రి గారి తరపునటువంటి బ్రదర్తో కానీ ఒక మంచి సంద సంబంధ సంబంధాన్ని ఏర్పరచుకోగలుగుతారో వారి యొక్క సహాయాన్ని మీరు పొందగలుగుతారు. మరియు అదేవిధంగా మీరు ఆఫీసెస్లో, కార్యాలయాల్లో కూడా వచ్చేటప్పటికి మీ యొక్క బాస్ యొక్క గొప్ప వారి యొక్క మన్ననలు పొందగలుగుతారు. అంటే వారి యొక్క అప్రిషియేషన్ని మీరు పొందగలుగుతారు. ట్రాన్స్ఫర్స్ రిలేటెడ్ ఇష్యూస్లో కూడా ఉన్నతాధికారుల యొక్క ప్రోద్బలంతో, వారి యొక్క సహాయంతో మీకు మీ యొక్క జీవితంలో ఒక మార్పు అనేది రాగలుగుతుంది. అది మీకు లాభదాయకంగా ఉండబోతుంది అన్నమాట. మరి ఎవరైతే వ్యాసాలు కానీ లేకుండా ఉంటే ఎవరైతే టీవీ షోస్ గురించి ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా సంఘంలో ఒక గుర్తింపు పొందడానికి ఒక మంచి ఆస్కారమైనటువంటి సమయంగా చెప్పవచ్చు ఇది సమయాన్ని. రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉంది. మరి అదేవిధంగా అష్టమంలో కుజగ్రహ సంచారం కూడా జరుగుతున్నది. కుజుడు ఎప్పుడైతే అష్టమంలో ఉన్నప్పుడు వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో జాగ్రత్తలు అనేది అవసరం. మరి అదేవిధంగా అష్టమంలో ఉన్నటువంటి కుజుడు యొక్క దృష్టి ధనస్థానం మీద ఉంటుంది. ధనస్థానం మీద ఉన్నప్పుడు ముఖ్యంగా ఈ రాశి వారు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ధైర్యంతో చేసేటువంటి పనుల్లో ముందు వెనక చూడకుండా కొన్ని ప్రయత్నాలు చేయొద్దు, ఆలోచించి ప్రయత్నం చేయండి. బుద్ధి వికాసం కలిగినటువంటి విషయంగాన్ని ఒకటికి రెండుసార్లు ఆలోచించి చేయాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయన్నమాట. అదేవిధంగా ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు ప్రతి రూపాయిని లెక్క పెట్టుకొని ఖర్చు పెట్టండి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుంటారు, ఆ విషయం మీద ముందుకు వెళ్తారు ఈ రాశివారు. ఈ రాశి వారికి కుజుడు అంత అనుకూలమైనటువంటి స్థితిగతిలో లేడన్నమాట. ఆ విషయం గురించి చెప్పడం జరిగింది. మరియు భూ సంబంధితమైన లావాదేవీల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. మోసపూరితమైనటువంటి లాటరీలు కానీ మోసపూరితమైనటువంటి ఫోన్ కాల్స్ కానీ దూరంగా ఉండండి. అనవసరమైనటువంటి ఖర్చులు మరియు మోసపూరితమైనటువంటి కొత్త రకాలైనటువంటి దొంగతనాలుకి లోనవ్వటానికి అవకాశం అనేది ఉంది. కాబట్టి ఈ రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే భూ సంబంధితమైన లావాదేవీల్లో కొత్తగా భూమి కొనేటువంటి వారు జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. కుజుడు అంత అనుకూలమైనటువంటి స్థితిగతిలో లేడు.
అది కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంది. మీరు కొనాలనుకున్నటువంటి ఏదైనా వస్తువైనా సరే దానికి పూర్వాపరాలు మొత్తం పరిశీలించిన తర్వాత, అంటే బ్యాక్గ్రౌండ్ చెక్ చేసిన తర్వాతే దానికి ముందుకు వెళ్ళాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. ఈ రాశి వారికి శుక్రుడు వ్యయ స్థానంలో ఉన్నప్పుడు యోగాన్ని పట్టిస్తాడు. ముఖ్యంగా ధన సంబంధితమైన విషయాల్లో ఫైనల్ రొటేషన్ అనేది బాగా ఉంటుంది. అదేవిధంగా వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా గురువు అత్యంత అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. సప్తమంలో సుఖమైనటువంటి సంసార జీవితాన్ని కూడా మూల బిందువుగా కూడా ఉంటాడు. చిన్న చిన్న కొట్లాట్లు గొడవలు ఉన్నప్పటికీ కూడా ఆ విషయాన్ని విషయంలో అరమరికలను మర్చిపోయి ముందుకు వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దాని తగినట్టుగానే కార్యాచరణ అనేది ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. శుక్రుడు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో అన్య స్త్రీలతో సుఖాన్ని అనుభవించగలుగుతారు. వారితో ఒక మంచి బాంధవ్యాన్ని కూడా పొందగలుగుతారు. వారు మీకు అదేవిధంగా సహాయ సహకారాలు కూడా మీకు అందించగలుగుతారు. ఈ వృశ్చిక రాశి వారికి అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పొచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా చెప్పాలి అంటే విద్యార్థులకి ఎలా ఉందనే చూద్దాం. విద్యార్థులకి అనుకూలమైనటువంటి కాలంగా చెప్పొచ్చు. గురువు యొక్క బలం అనేది లాభిస్తుంది. మరి వారితో పాటు రవి యొక్క అనుకూలత అనేది లాభించగలుగుతుంది. ఎవరైతే గ్రూప్స్, సివిల్స్, ప్రిలిమ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో, యూపీఎస్సీ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి అనుకూలమైనటువంటి కాలంగా చెప్పొచ్చు. పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితిగా గోచరిస్తున్నది వృశ్చిక రాశి వారికి. రాజకీయ రంగంగా ఎదగాలి అని చెప్పి మీరు చేసేటువంటి ప్రయత్నాలలో కూడా ఇది అనుకూలంగా ఉంటుందన్నమాట. ఈ యొక్క సెప్టెంబర్ నెల అనేది వృశ్చిక రాశి వారికి పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. మానసిక చింత నుంచి కూడా బయటకు రాగలుగుతారు. విదేశాల ప్రయత్న సంబంధితమైన విషయాలకి కూడా ఈ యొక్క నెల ఈ రాశి వారికి యోగాన్ని ఇవ్వగలుగుతుంది. బుధుడు మంచి అనుకూలమైనటువంటి స్థానంలోకి రాబోతాడు. లాభ లాభస్థానంలోకి బుధగ్రహ సంచారం, వ్యయ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు కూడా కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు ఈ యొక్క రాశి వారికి. రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల గురించి మనం మాట్లాడితే, రాబోతున్నటువంటి శ్రావణ మాసంలో, అంటే శ్రావణ మాసంలో ఉన్నటువంటి ముఖ్యంగా వీరికి అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నది కాబట్టి వీరు ముఖ్యంగా, ఎందుకంటే అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పుడు ఆరోగ్యపరంగా కూడా కొన్ని చిక్కులు అనేవి ఎదురవుతాయి. విష్ణుక్రాంతి పూలతో మరియు అదేవిధంగా శంఖ పుష్పాలతో వెంకటేశ్వర స్వామిని పూజించండి. గురువు యొక్క బలాన్ని పెంపొందించుకోవడానికి వివాహంలో బాగా అనుకూలమైనటువంటి ఫలితాలను పొందడం కోసం చామంతి పువ్వుని కొంచెం పసుపులో అద్ది అమ్మవారిని పూజించడం ఎక్కువగా శోభనిస్తుంది. వాటితో పాటు ఈ రాశివారు ఎరుపు తెలుపు పూలతో కూడా అమ్మవారిని అలంకరించి పూజించినట్లయితే, పసుపుతో అమ్మవారిని అర్చించినట్లయితే ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాన్ని, శుభాన్ని ఇస్తుంది. స్వస్తి.